Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో పాలకూర మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా బ్యాలు కడిగేసుకోండి, కంది బ్యాలు హాఫ్ అన్ అవర్ ముందు. సో ఇలా నానేయండి. సో ఇప్పుడు మనం పాలకూర కడిగేసుకుని 2 టైమ్స్ యాడ్ చేసుకోవాలి. సో గ్లాస్ కందిపప్పుకు సగం కట్ట వేసేసుకోవాలండి పాలకూర. ఇలా కారం పొడి యాడ్ చేశానండి. సమ్మర్ కదా, కారం పొడి బాగుంటుంది టేస్ట్ పచ్చిమిర్చి కన్నా. ఇలా కల్లుప్పు యాడ్ చేశాను, అన్న పసుపు యాడ్ చేశాను, అన్న టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. సో ఆయిల్ యాడ్ చేయడం వల్ల మెత్తగా ఉడుకుతుంది. అండ్ మామిడికాయ ముక్కలు యాడ్ చేశానండి. సగము మామిడికాయ ముక్కలు, మీడియం సైజు మామిడికాయ అండ్ చింతపండు యాడ్ చేశాను. సో గ్లాస్ కందిపప్పుకు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. సో ఇలా పప్పు కూడా రెడీ చేశాను. ఆనియను, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అండి. సో ఇలా స్మాష్ అయిపోయిందండి గరిటతోనే. సో పప్పు కొద్ది కూడా అవసరం రాలేదు. సో ఇలా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేశానండి. సో అంతే అండి, సింపుల్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కాంబినేషను ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నది ఛానల్ లైక్ the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel ముగ్గులు beauty tips cooking and Hanuman videos and blouse designs అండి. So please watch it more videos my channel. So ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో మీకు ఉపయోగకరమైన వీడియోస్ ఉన్నాయి. సో చూసాక నాకు కామెంట్ చేయండి. సో చాలా.